ఫ్యాన్స్ వచ్చారు ఈ ట్రైలర్ లాంచ్ ఈవెంట్ OG కన్సర్ట్కి. మనం వాళ్ళని అడుగుదాం, సినిమా ఎలా ఉండబోతుందో ఏంటో, వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ ఏంటో మనం అడిగి తెలుసుకుందాం.
సినిమా గురించి ఒకే వర్డ్లో చెప్పాలంటే నాకు తెలిసి సినీ ఇండస్ట్రీలో నా ఏజ్ 32, నాకు అనుభవం ఉన్నంత వరకు 25 ఇయర్స్ నుంచి చూస్తున్నా. నాకు తెలిసి రెండు రాష్ట్రాలలో కాకుండా ఇండియా వైజ్గా ప్రతి హీరో హిందీ కానీ తమిళ్ కానీ ఏదైనా హిందీ ఇండస్ట్రీ అనే ఏ స్టేట్ అయినా కానీ ఈ పవర్ స్టార్ ఈ సినిమా కోసం 25th రోజు హాలిడే తీసుకున్నారు. ఏ ఒక్కరు కూడా ఏ ప్రోగ్రాం లేదు, ఓన్లీ ఈ సెలబ్రేషన్ ఎంజాయ్ కోసమే. నాకు తెలిసి ఇండియాలో ఒక తిరునాళ్ళ జాతర అంటే ఒకప్పుడు మనకు ఏమంటారంటే చిన్నపిల్లలు జాతర తీసుకెళ్తే తొక్కి చంపేస్తారు అంటారు చూడు, 30 ఇయర్స్ ఓడికి కూడా గ్యారంటీ లేదు 25th date. So అది మన ఇండియాలో చూడబోతున్నాం. So happy. ఇంకా
మీరు చెప్పండి, ఈ ఒక కన్సర్ట్ అంటే ఓజీ కన్సర్ట్ అని పేరిట ఒక ట్రైలర్ లాంచ్ ఈవెంట్కి ఈ తరహా అరేంజ్మెంట్స్ అనేది మీరు ఎక్స్పెక్ట్ చేశారు అసలు?
అస్సలు మాకు ఈ సినిమా టైటిల్ వచ్చిన కాడ నుంచి అసలు నిద్ర రావడం లేదు. OG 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 OG. అసలు ఇంత ఎక్స్పెక్టేషన్ అయితే ఈ సినిమాకి చేసుకోలే, కానీ ఇంకా భారీ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. నాకు తెలిసి చరిత్రలో నిలిచిపోతుంది ఈ సినిమా. పవన్ కళ్యాణ్ కెరియర్లో చరిత్రలో నిలిచిపోతుంది పక్కా.
గతంలో తమన్, భీమ్లా నాయక్ ఇలా మూవీస్కి పనిచేశారు పవన్ కళ్యాణ్ గారితో. ఈ ఓజీ గురించి ఆయన ఇచ్చిన మ్యూజిక్ ఎలా ఉంది, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు ఒక ఫ్యాన్?
అన్న నాకు తెలిసి 20 డేస్ బ్యాక్ నుంచి ఇంట్లో ఉన్న చిన్న పిల్లలు కూడా డాడీ I'm waiting ఈ సినిమాకి, ఈ సినిమా కోసం 20 డేస్ నుంచి ప్రతి ఒక్కరి ఇంట్లో రోజుకు 1 అవర్ మాట్లాడుకుంటున్నారు. ఈ సినిమా కోసం ఏమైపోయిందంటే తమన్ కొట్టిన మ్యూజిక్ 100 crores ఇచ్చినా తక్కువ, ఓన్లీ తమన్కే. మ్యూజిక్ గురించి మనకు ఇప్పుడు బ్లాక్ బస్టర్ అనే దాని గురించి చాలా చిన్నవాడు, అది మాట్లాడినామంటే చాలా చిన్న చూపు. బట్ ఏం మ్యూజిక్ అసలు వింటుంటే నిద్రపోడు అసలు మనిషి, అది విన్నాడంటే వేరే ఏ మెంటల్గా ఏ ఆలోచన కూడా రావట్లే. నాకు తెలిసి ఈ హిందీలో కూడా అవ్వదు ఒక 10 ఇయర్స్ వరకు ఇలాంటి మ్యూజిక్ కొట్టి ఒక సినిమాని హిట్ అవుతుంది అనేది నాటే జోకు. తమన్కి కాళ్ళు మొక్కిన తక్కువే, ఫ్యాన్స్ ఇట్లా దొరికితే మాత్రం తమన్ హీరో, అందరు కాళ్ళు ఇట్లా మొక్కి మా హీరోకి ఇలాంటి మ్యూజిక్ ఇచ్చినందుకు రియలీ హ్యాపీ. ఇంకోటి ఏంటంటే సుజిత్ కూడా ఏంటంటే ఒక్కొక్క గ్లిమ్స్, ఒక్క ఇంటర్వ్యూ లేకుండా ఈ సినిమా ఇండియా వైజ్గా హైలైట్ అవ్వడము. ఇంకోటి మన తెలుగు హీరోలు ఎవరైనా సరే 24th 25th ఎక్కడ కూడా మన రెండు స్టేట్లలో షూటింగ్ బంద్, అది ఈ సినిమాకు మాత్రమే జరుగుతున్నందుకు చాలా హ్యాపీ. ఈరోజు అకిరా వస్తున్నాడు, OG 2 confirm ఉంది, అది అకిరాని క్లైమాక్స్లో చూపించడం హ్యాపీ. పవర్ స్టార్ మళ్ళీ రాజకీయంలో బిజీ ఉన్నందువలన చేయకపోవచ్చు, అకిరాని చూసుకొని హ్యాపీ.
అకిరా వల్ల మళ్ళీ పవర్ స్టార్కి ఏ రెస్పెక్ట్ అయితే మన ఇండియాలో ఉందో దానికి పదింతలు మనం అకిరాకి ఇవ్వగలుగుతాం. Sure, thank you.
యాక్చువల్గా 5 to 6 మధ్యలో అన్నారు ఈవెంట్. మీరు ఏ టైంకి వచ్చారు అసలు ఈ ఎల్బీ స్టేడియంకి?
మేము మార్నింగ్ 10 o'clock వచ్చేసాము.
మార్నింగ్ 10కి వచ్చేసారు.
మాది గద్వాల నుంచి వచ్చినాం. గద్వాల నుంచి మా గద్వాల డిస్టిక్, మేము గద్వాల నుంచి వచ్చినాము. ఇక్కడనే మార్నింగ్ 10 నుంచి ఇక్కడనే ఉన్నాం, చుట్టుముట్టే ఉన్నాము. అప్పటి వరకు ఇంకా ఏవి రాలేదు, బస్సులు ఒకటే వచ్చినాయి ఇక్కడ స్టే చేసే బస్సులు. మేము 10 నుంచి ఇక్కడనే చుట్టుముట్టున్నాము. మాకు తర్వాత 3 ఓ క్లాక్కి లోపలికి ఇడిచిండ్రు. 3 o'clock నుంచి లోపలనే ఉన్నాము.
ఓజీ కన్సర్ట్ చూడడానికి వచ్చారు కదా, ఏంటి మీ ఫీలింగ్ ఏంటి, ఎలా ఉండబోద్ది అనుకుంటున్నారు ట్రైలర్?
ట్రైలర్ అయితే సూపర్ ఉంది. దానికోసం ఈగర్లీ వెయిటింగ్ ఎప్పటి నుంచో. పవన్ కళ్యాణ్ చూడాలని ఒక డ్రీమ్, సో చూస్తున్నాం.
వచ్చాము ఇక్కడ.
తమన్నా అందించిన మ్యూజిక్ ఎలా అనిపించింది మీకు? ఇచ్చిన పాటల్లో ఏ పాట బాగా నచ్చింది మీకు?
హైప్ అయిపోతుంది మాకైతే. రోజంతా హైప్ అయిపోతుంది. దానికోసమే వచ్చాము ఇక్కడికి.
యాక్చువల్గా 5 to 6 మధ్యలో ఈవెంట్, మీరు చాలా ఎర్లీగా వచ్చారా, ఏ టైంకి వచ్చారా అలా ఎల్బీ స్టేడియంకి?
3:30కి వచ్చాం గేట్ వరకు. చూద్దామని వచ్చాం, ఈ క్రేజీ ఇదంతా చూద్దామని వచ్చాం.